హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకోసం కొబ్బరి పాలన్నం మళ్ళీ ఇంకో స్టైల్లో చేసి చూపించబోతున్నాను. నేను ఒక వీడియోలో చూశాను, ఇలా ఒకసారి చేద్దామని ట్రై చేస్తున్నాను. అయినా ఎలా వస్తుందో చూద్దాము. ఇప్పుడు ఒక కొబ్బరికాయని నేను 3 గ్లాసెస్ rice చేస్తున్నాను. ఒక కొబ్బరికాయని ఇలా మిక్సీ పట్టేసుకొని మెత్తగా దాన్ని పాలు వేరు చేసుకుంటున్నాను స్ట్రైనర్ తోటి. ఇంకా పాలు చిక్కగా ఉంచుకోండి, లేకపోతే వాటర్ అయినా వేసుకోండి, లేకపోతే ఇంకో కొబ్బరికాయ తీసుకోండి, సరిపోతుంది. అప్పుడు పాలను సపరేట్ చేసేసుకొని పక్కన పెట్టుకుందాము. ఇవి కొలుచుకొని పెట్టుకోండి. బియ్యంకి సరిపడా ఎసురులాగా ఇవే పోస్తాం కాబట్టి కొలిచి పక్కన పెట్టుకోండి. ఇంకా పచ్చిమిర్చి, దాల్చిన చెక్క, పచ్చిమిర్చి, యాలకులు, లవంగాలు, జాపత్రి, జాజికాయ, జాపత్రి, అనాస పువ్వు. మిర్చిని పొడవుగా చేసుకున్నాను. ఇంకా స్టవ్ మీద డేక్షా పెట్టేసుకొని ఆయిల్, నెయ్యి వేసుకుంటున్నాను. నెయ్యి ఒక 2 స్పూన్స్ అంత వేసేసుకొని, పెద్ద స్పూన్ తోటే 2 స్పూన్స్ అంత నెయ్యి వేసుకొని దానిలోనే ఆయిల్ కూడా వేస్తున్నాను సరిపడా. వేసేసుకొని హై ఫ్లేమ్లోనే పెట్టుకోండి మంట అయితే. నెయ్యి వేసుకొని దాంట్లోనే ఆయిల్ కూడా ఒక 4 స్పూన్స్ అంత ఆయిల్ వేసుకోండి, ఎక్కువగానే వేసుకోండి. ఇంకా రైస్ని బట్టి ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకోండి. ఇంకా వేసేసుకొని నేను చూపించిన విధంగా అల్లం పేస్ట్ వేసుకోండి. అల్లం పేస్ట్ ఒక 1 స్పూన్ అంతా సరిపోతుంది. వేసేసుకొని దాన్ని చక్కగా పచ్చివాసన పోయేంతసేపు ఫ్రై చేసేసుకుందాము. ఫ్రై చేసుకొని ఇంకా లైట్గా పచ్చివాసన పోతే సరిపోతుంది, డీప్గా అవసరం లేదు ఎప్పుడైనా సరే. ఇంకా కొబ్బరి పాలు తీసాం కదా, ఇవి ఈ అల్లం పేస్ట్ ఫ్రై అయిన తర్వాత ఆ కొబ్బరి పాలని దీంట్లో మిక్స్ చేసేసుకుందాము. పచ్చివాసన పోయేదాకా చక్కగా మిక్స్ చేస్తూ కలుపుకోండి. కొబ్బరి పాలన్నం నేను చెప్పాను కదా, నెలలో ఒక్కసారన్నా తింటూ ఉండండి. మన చర్మానికి కానీ జుట్టుకు కానీ చాలా మంచిది, హెల్తీగా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది. ట్రై చేయండి. ఇంకా ఇలా మిక్స్ చేసేసుకొని దానిలో తీసి పెట్టుకున్న కొబ్బరి పాలను వేసేసుకొని ఇంకా పాలు మరగకుండానే ఇంకా బియ్యంని వేసేసుకోండి. బియ్యం కడిగి పెట్టుకున్నాను 3 గ్లాసెస్ ముందే, కొద్దిగా నానితే బాగుంటుందని చెప్పి. పాత బియ్యం కాబట్టి నానితే అన్నం బాగా ఒదుగుతుంది, టేస్ట్ బాగుంటుంది. ఈ చెంబుతోటి మూడు చెంబులంత వాటర్ వేసాను. నేను పోసిన గ్లాస్కి కరెక్ట్గా ఉంటుంది కొలత. ఇంకా మసాలా దినుసులు కూడా ఈ పాలల్లోనే వేసేసుకొని పాలు మరగక ముందే ఇలా వేసేసుకుంటున్నాను బియ్యము. ఇంకా వేసుకొని దానిలో తగినంత ఉప్పు వేసుకుంటున్నాను. తగినంత ఉప్పు వేసేసుకొని ఉప్పు వేసుకొని చక్కగా ఒకసారి మిక్స్ చేసేసుకొని ఇంకా హై ఫ్లేమ్లోనే పెట్టుకుంటున్నాను. ఫ్లేమ్ అయితే హైలోనే పెట్టేసుకొని చక్కగా బియ్యం ఉడికేంతసేపు ఉడికించేసుకొని అప్పుడు బాగా వాటర్ అంతా వెళ్ళిపోయాక లో ఫ్లేమ్లోకి ఎప్పట్లానే లో ఫ్లేమ్లోకి మార్చేసుకొని ఉప్పు చెక్ చేసుకోండి. ఈ టైంలోనే లో ఫ్లేమ్లోకి మార్చుకొని మూత పెట్టుకుంటే ఈ కొబ్బరి పాల అన్నం రెడీ అయిపోతుంది. టేస్ట్ చూసి చెప్తాను నేను తర్వాత. ఇదిగోండి చక్కగా మిక్స్ చేసుకొని వాటర్ తగ్గిపోయింది. ఇంకా మూత పెట్టి లో ఫ్లేమ్లోకి మార్చేసుకుందాము. ఈ టైంలో ఒక 1 స్పూన్ అంత నెయ్యి వేస్తున్నాను. నెయ్యి ఫ్లేవర్ తగులుతూ ఉంటే ఈ రైస్ మాత్రం సూపర్గా ఉంటుందండి, ట్రై చేయండి. ఇంకా ఒక్కసారి కలపద్దు. ఇంక ఈ టైంలో మూత పెట్టేసుకొని లో ఫ్లేమ్లోకి మార్చేసుకొని చక్కగా అన్నం మగ్గనిద్దాము. అప్పుడు మన రైస్ రెడీ అయిపోతుంది. ఒక 15 మినిట్స్ పడుతుంది దీనికి. 15 మినిట్స్కి చూపిస్తాను టెక్స్చరు, టేస్ట్ కూడా చెప్తాను మీకు ఎలా ఉందో. మళ్ళీ మీరు నన్ను చూసి ఫాలో అవుతూ ఉంటారు కదా. ఇదిగోండి రైస్ అయితే రెడీ అయిపోయింది, పొడి పొడిగా వచ్చింది. ఇంకా కొత్తిమీర పుదీనా వేసి ఒక 2 మినిట్స్ అలా ఉంచేసుకుందాము. ఇంకా 2 మినిట్స్కి రైస్ పొడి పొడిగా బాగానే వచ్చింది, కానీ టేస్ట్ నాకు అంత బాగా అనిపించలేదు. ఇలా చేయడం వల్ల ఎప్పుడు నేను చేసిన విధంగా చేస్తేనే బాగా వచ్చింది. తాలింపు వేసి దానిలో అల్లం పేస్టు ఇంకా మసాలా దినుసులు అన్నీ వేసుకొని అప్పుడు ఎసరు వేస్తే అప్పుడు బాగుంది. ఇలా చేయడం వల్ల నాకేం నచ్చలేదు టేస్ట్ అయితే. ఇదిగోండి ఆ రైస్ మాత్రం పొడి పొడిగా బాగానే వచ్చింది, ఎసరు కరెక్ట్గా వేసాం కాబట్టి. ఇంకా నాకు అంత టేస్టీగా అనిపించలేదు. మళ్ళీ తాలింపు వేసుకుంటున్నాను రైస్ని. అన్నం ఉడికిపోయింది. ఇలా ఉల్లిపాయలు మళ్ళీ వేసేసి, ఉల్లిపాయ ఇందాక వేయలేదు కదా, ఉల్లిపాయలు టొమాటోస్ వేసుకొని మళ్ళీ తాలింపు వేసుకుంటున్నాను. ఇంకా మసాలా దినుసులు ఏం వేయట్లేదు, ఆల్రెడీ మనం వేసేసాం కాబట్టి. ఆనియన్స్ చక్కగా వేగిపోయాక ఒక 3 స్పూన్స్ అంత ఆయిల్ వేసాను. మళ్ళీ వేసేసుకొని ఆనియన్స్ బాగా వేగిన తర్వాత ఈ టొమాటోస్ వేసేసుకొని అవి కూడా బాగా ఫ్రై చేసేసుకొని దాంట్లో ఇవి కాస్త మెత్తబడ్డాక అల్లం పేస్ట్ ఒక హాఫ్ స్పూన్ అంత వేసుకుంటున్నాను. ఎక్కువగా వేయనవసరం లేదు, ఎందుకంటే ఇందాక వేసాం కాబట్టి ఇప్పుడు అంత అంత అవసరం లేదు. ఇంకా ఈ చిన్న స్పూన్ తోటి 1 స్పూన్ అంటే హాఫ్ స్పూన్ వేసేసుకొని చక్కగా మిక్స్ చేసేసుకొని పచ్చివాసన పోతుంది, ఇంకా ఫ్లేవర్ఫుల్గా వస్తుంది. ఇది తాలింపు వేసాక నా రైస్ అయితే అప్పుడు టేస్ట్ డబుల్ అయిందనమాట. ముందు చేసిన విధంగా చేస్తే నేను ఒక వీడియోలో చేశాను అన్నాను కదా, ఆ రైస్ అలా బాగాలేదు. ఇలా తాలింపు వేసుకుంటే మళ్ళీ అప్పుడు బాగుందన్నమాట. ఇంకా తాలింపు వేసేసుకొని టేస్టీ టేస్టీగా ఎంజాయ్ చేయడమే. కొబ్బరి పాలన్నం ఎప్పుడు చేసినా ఎలా చేసినా ఇలా తాలింపు వేసి పాలు మరగనిచ్చి వేసుకుంటే దాని టేస్ట్ బాగుంటుంది. ముందు చేసిన ప్రాసెస్లో చేస్తే మాత్రం పాలు మరగకుండా అలానే బియ్యం వేసి తాలింపు లేకుండా చేస్తే బాగాలేదు. అలా చేయకండి, ఇలా తాలింపు వేసే ట్రై చేసుకోండి. తాలింపు వేసి పాలు మరగనిచ్చిన తర్వాత బియ్యం వేసి ట్రై చేయండి. నేను ఇంకా వండేసాను కాబట్టి ఇంకా ఇలా రైస్ని ఆ వండిన రైస్ని ఇలా తాలింపు వేసేసి మిక్స్ చేసుకుంటున్నాను. అప్పుడప్పుడు ఇలాంటి రిమార్కులు జరుగుతూ ఉంటాయి కదా, వంటల్లో అయినా ఏ పనిలో అయినా సరే. మళ్ళీ దాన్ని మనం తెలివిగా సరి చేసుకుంటే సూపర్గా ఉంటుంది. ఇంకా చూడండి, రైస్ అయితే రెడీ అయిపోయింది. సూపర్ టేస్టీగా ఉంది. ఇప్పుడైతే నాకైతే నచ్చింది, ఇలా నచ్చింది, అలా నచ్చలేదు. ఓకేనా ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎప్పుడు బాగా వచ్చిన రెసిపీసే కాదండి, బాగా రాని రెసిపీస్ కూడా మీకు చూపిస్తే దాంట్లో ఫాల్ట్ ఏంటో మీకు అర్థమవుతుంది. నెక్స్ట్ టైం ఎలా చేయాలో మీకు తెలిసిపోతుంది. అందుకే ఇలా చూపించి చెప్తున్నా అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఈ రైస్ అయితే సూపర్గా ఉంది, టేస్టీగా ఉంది. ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఇప్పుడు కలర్ మారిపోయింది, కలర్ఫుల్గా బాగుంది. అప్పుడు స్టార్టింగ్లో చేసిన రైస్ టేస్ట్ అంత బాగోలేదనిపించింది. ఇంకా ఊరికే చెప్తున్నాను అనుకోకుండా ఒక్కసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. Bye friends.